డెఫినెట్గా ఫ్యామిలీ స్టార్ అని టైటిల్ పెట్టినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే విజయ్ దేవరకొండ ఏదో స్టార్గా చూపించడానికి పెట్టారు అనుకున్నారు. ఇప్పటివరకు నేను రివీల్ చేయలేదు. నాకు తెలిసి ఇక్కడ మీరు చాలామంది ఎక్కడో ఉన్న మీ కుటుంబాల్ని పైకి తీసుకొస్తూ కుటుంబంని ఎక్కడికో తీసుకెళ్ళిన వాళ్ళందరూ ఫ్యామిలీ స్టార్ అనేది సినిమా కంటెంట్. ఇప్పుడు నేనున్నాను, చా ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, నారాయణమూర్తి గారు ఉన్నారు, మా అన్నీ ఎక్కడో మామూలుగా స్టార్ట్ అయిన మా రంగంలో మేము వచ్చి ప్రయోజకులై ఈరోజు మా కుటుంబంని సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీ కుటుంబంలాగా చేశామంటే మాలాంటి వాళ్ళందరూ మీలాంటి వాళ్ళందరూ ఫ్యామిలీ స్టార్. అదే ఫ్యామిలీ స్టార్ కథ. విజయ్ దేవరకొండని స్టార్గా చూపించాలని కాదు, Dil Raju బ్రాండ్ ఒక కుటుంబం గురించి ఒక సినిమా వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో అది అలాగే ఉంటుంది. సో మీరందరిలో కూడా ఫ్యామిలీ స్టార్స్ ఉన్నారని చెప్పడానికి ఇది మీకు జస్ట్ హింట్ ఇస్తున్నాను. Thank you, thank you very much.
Thank you so much అండి.